అండి, welcome to my channel. నేను మేము మీ విజయానండి. ఆంధ్రప్రదేశ్ లో పేదలకు చంద్రబాబు గారు అయితే ఒక కొత్త గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన నిరుపేదలందరికీ రెండు వేల ఇరవై తొమ్మిది లోపు శాశ్వతంగా గృహ వసతిని కల్పించాలనే ముఖ్య లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది మన కేన్ మన రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఈ ఈ మేరకు రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార పౌర సరఫరాల శాఖ మంత్రి అయిన కొలుసు పార్థసారథి గారికి కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. అయితే దీనిలో భాగంగానే మంత్రి కొలుసు పార్థసారథి గారు మీడియాతో మాట్లాడుతూ కీలక ప్రకటన అయితే ఒకటి చేశారండి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గృహ నిర్మాణ శాఖ అధికారులతో గృహ నిర్మాణ స్థితిగతులపై సుదీర్ఘంగా ఒక చర్చ అయితే జరిగినట్లు చెప్పారు. అలాగే ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చేలా పలు నిర్ణయాలు తీసుకోవడంతో పాటు లక్ష్యాలను కూడా నిర్దేశించినట్లు వెల్లడించడం అయితే జరిగింది. రానున్న వంద రోజుల్లో లక్ష ఇరవై ఐదు వేల గృహాలను మరియు ఏడాదిలో ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు లక్షల గృహ నిర్మాణాలను పూర్తి చేయాలనే ముఖ్య లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలుస్తుంది. ఇకపోతే కేంద్ర పథకాల ఆసరాతో మధ్య తరగతి, దిగువ తరగతి వర్గాలకు చెందిన వారు జర్నలిస్టులకు సరసమైన ధరలకే ఇళ్లను నిర్మించాలని మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. అందుకు తగ్గట్టుగానే త్వరలోనే సర్వే నిర్వహించి కార్యాచరణలో పెట్టాలని, ప్రణాళికలను రూపుదిద్దాలని, ఇకపై కొత్త లబ్ధిదారులకు గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు స్థలం ఇవ్వాలని ప్రస్తుతం మన ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. గత ప్రభుత్వం అయితే ఇళ్ల పట్టాల కోసం భూసేకరణ జరిపి లేఅవుట్లు వేయని స్థలాల్లోనూ పేదలకు మూడు సెంట్ల స్థలం మూడు సెంట్ల స్థలం ఇవ్వాలని నిర్ణయించడం అయితే జరిగింది. అయితే గత ప్రభుత్వం అయితే ఇళ్ల స్థలాల కోసం భూసేకరణ జరిపినట్లయితే అందరికీ తెలిసింది. అయితే మూడు సెంట్ల స్థలం ఇవ్వాలని కూడా నిర్ణయించింది. గత ప్రభుత్వం ఎన్టీఆర్ ఇళ్ల లబ్ధిదారుల విషయంలో మాత్రం పక్షపాత ధోరణి చూపించిన విధంగానే టీడీపీ ప్రభుత్వం ఇప్పుడు ఈ హయాంలో అలా లేకుండా చేయాలని ఎంతో కృషి అయితే చేస్తున్నారు. ఇటువంటి బాధిత లబ్ధిదారులకు వెంటనే చెల్లింపు జరపాలని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇకపోతే అలాగే పోలవరం are and are కింద ఇళ్ల నిర్మాణాన్ని గృహ నిర్మాణ శాఖకు సంబంధించి అప్పగించే అంశంపై ముఖ్యమంత్రికి ముఖ్యమంత్రి సానుకూలంగానే స్పందించారనే చెప్పుకోవచ్చు. గత ప్రభుత్వం అయితే ఇళ్ల స్థలాలు ఇచ్చి మౌలిక సదుపాయాలను కల్పించలేదని, అలాంటి లేఅవుట్లలో కూడా మౌలిక సదుపాయాలను కల్పించాలని ముఖ్యమంత్రి అయితే ఆదేశాలు జారీ చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు, అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య పోల్చడం జరిగితే గృహ నిర్మాణ పథకంలో గత ప్రభుత్వం హయాంలో తొమ్మిది నుంచి పదివేల వరకు పదివేల కోట్ల రూపాయల వరకు పేదలకు అన్యాయం జరిగిందని పేదల ప్రభుత్వం అయితే చెప్పుకున్న వైసీపీ ప్రభుత్వం ఆర్థిక లాభాన్ని పేద పేదవారికి అందకుండా చేసిందని, నా ఎస్సీ ఎస్టీ బీసీ అని చెప్పుకునే గత ముఖ్యమంత్రి జగన్ వారికి కూడా ఎలాంటి అదనపు లబ్ధి లేకుండా చేశారని, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో యూనిట్ ఖరీదు వచ్చేసి టూ పాయింట్ ఐదు లక్షలతో పాటు ఎస్సీ ఎస్టీలకు అదనంగా యాభై వేల నుంచి ఒక లక్ష వరకు లబ్ధి చేకూర్చామని ఆంధ్రప్రదేశ్ గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి అయితే తెలిపారు. దీంతో పాటుగా మన టీడీపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక ముఖ్యమైన శుభవార్త అయితే చెప్పిందండి. అది ఏంటి అంటే, కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ వచ్చేసి నాలుగు లక్షల యూనిట్ కాస్ట్తో ఇళ్లను వచ్చే ఏడాది మార్చి నుంచి మంజూరు చేయనుంది. అయితే ఈ నేపథ్యంలో వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన వారిని గుర్తించి లబ్ధి చేకూరేందుకు త్వరలోనే సర్వే కూడా చేపట్టనున్నారు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఆసరాతో చేపట్టిన గృహాల్లో కూడా ఇంకా ఎనిమిది లక్షల గృహాలు ప్రగతిలోనే ఉన్నాయి. వాటిని కూడా మా ప్రభుత్వం పూర్తి చేస్తుందని, C M A Y two point O ప్రకారం కొత్తగా లబ్ధిదారులను ఎంపిక చేసి ఇళ్లను మంజూరు చేస్తామని, వాళ్ళు లేని చోట సంబంధిత లబ్ధిదారులకు ఇల్లు ఇచ్చే అవకాశం కొత్త పథకంలో ఇవ్వాలని నిర్ణయించింది. ఇలాంటి అన్ని మరిన్ని అప్డేట్లు మీకు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ ని లైక్ చేసి షేర్ చేయండి. ఏమకి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.